చేగుడియో ఏదో గుడి అతని పేరు. అతను అమ్మతేజకి దేవుడిలాగా, vp reddy గారికి సాతానులాగా చిత్రీకరించాడు. ప్రవచనాలు లేవని కానీ, స్వస్థతలు లేవని కానీ ఎవరు చెప్పట్లేదు. కానీ కొన్ని ట్రిక్స్ని ఉపయోగించి వాళ్ళ పబ్లిసిటీ కోసమే కొంతమంది ఈ ఈ అబద్ధ స్వస్థతలు కానీ చేయటం జరుగుతూ ఉంది. ఈ పర్సనల్లోనికి మీరు వెళ్ళిపోతూ ఉన్నారు. Chegoodi గారు మతోన్మాదులకు సరైన సమాధానం చెప్పలేరు, కానీ ఒక క్రైస్తవ పాస్టర్ అయితే ఏమనడు కాబట్టి ఏదైనా మీరు చెబుతారు, ఏదైనా అంటారు. ఇప్పుడు vp reddy గారు ఆయన సవాళ్ళు విసిరాడు. ఎవరైనా సవాళ్ళు విసురుతారు. ఈరోజు మీరు కూడా ఏడు ప్రశ్నలని వేశారు. ఎందుకోసమని? అదొక సవాలే, ఏడు ప్రశ్నలకి సమాధానం చెప్పుమని. ఆయన కూడా ఆయనకున్న పరిస్థితిని, ఎందుకంటే ఇప్పుడు రెండు లక్షలు ఈయన అడగక ముందే నాకు రెండు లక్షలు అడుగుతున్నారు అనటం అది ఎంత ఎంత పెద్ద ముద్ర ఆయన వేస్తున్నారు అంటే, లంచం అడుగుతున్నారు ఆ వ్యక్తి అని చెప్పడం అది ఎంత పెద్ద అబద్ధం. మరి అలాంటి అబద్ధం బోధకుడికి, అలాంటి అబద్ధ పాస్టర్కి ఒక దేవుడిలాగా, vp reddy గారికి ఒక శాతానులాగా ఇట్లా చిత్రీకరించడం ఎంతవరకు రైటు? కాబట్టి Chegoodi గారు కొంచెం బుర్ర ఉపయోగించండి, కొంచెం వాక్యాలు మాట్లాడండి. సో సాతానుకు యేసుక్రీస్తు తెలియకపోవడం ఏంటి? ఇది ఎంత పిచ్చి మాట కదండి. సాతానుకు యేసుక్రీస్తు తెలియకపోతే యేసుక్రీస్తుతో ఎలా ఆయన మాట్లాడతారు? మీరు దేవుని కుమారులని దేవుని బిడ్డలకి ఎలా సాతాను చెప్ చెప్పగలడు? ఇలాంటి పిచ్చి మాటలు మీరు మాట్లాడకండి. సమాజంలో ఉన్న పరువు కూడా పోతుంది మీది. ఈ పిచ్చి పిచ్చి మాటలు, ఈ ఏదో ఒకరిని బ్లేమ్ చేయాలని ఇష్టం వచ్చినట్లు మాట్లాడాలు కొంచెం మానుకుంటే చాలా మంచిదని తెలియజేస్తూ ప్రేమపూర్వకంగా ఈ మాటలను ముగిస్తూ.